Hello guys, so guys finally నేను కూడా వైరల్ కునాఫా ట్రై చేసా. నేను మా తమ్ముడు కలిసి అయితే మా ఇంట్లో ప్రిపేర్ చేసినాం. అసలు ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి కావచ్చు, మేము చేసేది కరెక్టో రైటో రాంగో తెలీదు. ఇవన్నీ వేస్ట్ అయితే మా మమ్మీ తుక్కు తుక్కు తిడుతుంది అనుకున్నాం. బట్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. చాలా డేస్ నుంచి అందరూ కునాఫా కునాఫా అంటున్నారు కదా, సో మనం కూడా ట్రై చేద్దామంటే మనకేమో టైం లేకపోయే, ఎందుకంటే మనం చదివేది కలెక్టర్ చదవాలి, అందుకని మనకు టైం లేదు. సో ఇప్పుడే సండే రోజు వీలైంది కాబట్టి సండే చేసేసి మండే పోస్ట్ చేస్తున్నా ఈ వీడియో. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, ఎందుకు అంత బయట అంత పైసలు పెట్టి తినుడు, ఒకసారి ఇంట్లో చేసుకోండి. ఎంతసేపు, ఇరవై నిమిషాలలో అయిపోతుంది. ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా చేశాను నేను. ఎవరైనా చేస్తారులేండి, మస్తు ఈజీ. మీరు కూడా ట్రై చేయండి, చూడ్డానికే కాదు తింటే కూడా బాగుంది. నాకైతే అంతగానం నచ్చలే కానీ మా ఇంట్లో అందరికి నచ్చింది. మా మమ్మీకి స్పెషల్గా నచ్చింది, తిట్టలేదు నన్ను.